Hi friends, welcome back to our channel. ఈరోజు బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ కొలతలతో కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. క్లాత్ హెచ్చు తగ్గులుంది కాబట్టి అలా ఫోర్ ఫోల్డింగ్ చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. దీనికైతే పఫ్ స్లీవ్ పెడుతున్నాను నేను. లైనింగ్ తడుపుతాం కాబట్టి హెచ్చు తగ్గులు వస్తాయి, ఐరన్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ పొడవు టెన్ ఉంది అక్కది. హ్యాండ్స్ నార్మల్గా మనది ఫస్ట్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పఫ్ కోసం మనం ఇంకొక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒక త్రీ ఇంచెస్ వెడల్పు అలా మార్కింగ్ చేసుకొని అలా షేప్ తీసుకోవడమే. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కంటే నార్మల్ బ్లౌజ్ కంటే ఈ బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఈజీనే, స్టిచ్చింగ్ చేయడం కూడా ఈజీ. పర్ఫెక్ట్గా మనము ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. కటింగ్లోనే ఉంటుంది. ఒక్కసారి చూస్తే అర్థమవ్వదు, ఒక టూ త్రీ టైమ్స్ చూస్తేనే అర్థమవుతుంది కటింగ్. చెస్ట్ లూజు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో చెస్ట్ లూజ్ చూసుకొని మనం చెస్ట్ లూజు ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి తీసుకొని, ఇది కొద్దిగా హెచ్చు తగ్గులు ఉంది కట్ చేస్తున్నాను. మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు వచ్చింది చెస్ట్ లూజ్. ఈ ఫోల్డింగ్ తీసి ఫోల్డింగ్ వేసుకుందాము. స్టేటింగ్ స్ట్రేట్ కటింగ్ కాబట్టి అందరూ ఆ మార్కింగ్ చెస్ట్ లూజ్ చూసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేస్తారు. అలా అస్సలు కట్ చేయొద్దు. మనము బ్లౌజ్ కట్ చే కటింగ్ మొత్తం పూర్తయిన తర్వాతనే ఆ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు. నేనైతే ఆ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయను, అలాగే కటింగ్ చేసుకుంటాను. చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అలా మార్కింగ్ చేసి అక్కడ నుంచి మనం షోల్డర్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. షోల్డర్ పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఉంది. నెక్ డీప్ ఎంత ఉందని మార్కింగ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఫోర్ తీసుకోవాలి బోట్ నెక్ ఎవరికైనా, వెడల్పు ఫోర్, మళ్ళీ ఇటు ఫోర్ తీసుకొని అలా బాక్స్లా డ్రా చేసుకొని మనము షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటే మనకి బోట్ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ వచ్చేసి ఫోర్ తీసుకోవద్దు, మనకి నెక్ డీ డీప్ని బట్టి వెడల్పుని బట్టి తీసుకోవాలి. త్రీ లేదా టూ అండ్ హాఫే తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. మనము కింద బోట్ నెక్ పైది మార్కింగ్ చేసుకున్న తర్వాత కిందది రౌండ్ అయినా పాట్ నెక్ టైప్ అయినా ఏ షేప్ అయినా మార్కింగ్ చేసుకోవచ్చు, బాదం షేప్ అయినా. దీనికైతే నేను ఇలా టెంపుల్ షేప్ లాగా ఇచ్చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఖర్చు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మనకి శంఖ సైడు తగ్గించి తీసుకుంటే షేప్ నీట్గా వస్తుంది. షోల్డర్స్ దగ్గర ముడతలు ఎదురు రాకుండా. శంఖ రౌండ్ వచ్చేసి సిక్స్ ఉంది. Thirty two size blouse cutting ఇది. మార్కింగ్ అయిపోయింది కదా, ఇలా కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఇది. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాము. ఫ్రంట్ హుక్స్ పెట్టుకోవచ్చు, బ్యాక్ హుక్స్ పెట్టుకోవచ్చు. ఇదైతే బ్యాక్ హుక్సే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, కొంచెం అయితే ఫోల్డింగ్ తీసి నేను ముందుకు వేసుకున్నాను. మనం బ్యాక్ ఎంత తీసుకున్నాము ఫ్రంట్ సేమ్ తీసుకుంటే మనకి షేప్స్కి మనము కటింగ్ చేసేస్తాం కదా కప్స్ షేప్కి, ఆ కటింగ్ అనేది మనకి తేడా వచ్చేస్తే సైడ్కి కరెక్ట్గా రాదు క్లాత్. ఇప్పుడు సేమ్ ఉన్న ఉన్నది ఎంతో బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే మార్కింగ్ చేసుకుంటే, అందుకోసం నేను ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా తీసుకుంటాను. ఓన్లీ సైడ్స్కి మాత్రమే తీసుకుంటాను, శంఖ దగ్గర అయితే తీసుకోను. ఫ్రంట్ పార్ట్ డీప్ ఎంత ఉందనేది అలా చూసుకోండి. ఈ సిస్టర్ అయితే నెక్ బ్యాక్ ఎంత ఉందో సేమ్ ఫ్రంట్ ఫోర్ పెడితే పైకి వచ్చేస్తుంది అని చెప్పేసి కొంచెం దించమని చెప్పింది. నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను.
ఇప్పుడు షేప్ ఎక్కడ వరకు ఉందో అది మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ షేప్ అంతవరకే ఉంది. మనకి షేప్స్ ఎలా ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాం. మనకి ఫ్రంట్ మిడిల్ డాట్ ఉంటుంది కదా షేపు, అక్కడ నుంచి షోల్డర్స్ కరెక్ట్ నుంచి అది ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది, అక్కడ వరకు తీసుకున్నాను. అక్కడ నుంచి మిడిల్ సేమ్ మిడిల్ డాట్ అలాగా ఫోర్ ఇంచెస్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు డాట్ చేసుకొని అటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. షేప్ ఇలా తీసుకుంటేనే కప్పు సైజ్ నీట్గా వస్తుంది. షేప్ అనేది ఫ్రంట్కు నీట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆ కింద ఎక్స్ట్రా ఉన్నది నేనైతే కట్ చేయను, అందరు కట్ చేస్తే అది పొట్టు అయిపోద్ది, అది మనకి మడపులోకి వెళ్ళిపోద్ది. షేప్ అనేది దాంతో పాటు తీసుకుంటేనే ఎక్స్ట్రా పెట్టుకోవాలి కాబట్టి దాంతో కరెక్ట్గా సరిపోద్ది. ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ నుంచి కట్ చేయండి. రెండు మార్కింగ్ చేసి ఫస్ట్ సేమ్ మనకి బ్లౌజ్కి బ్యాక్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేశాను కదా, నెక్స్ట్ దించాను కాబట్టి రెండు మార్కింగ్స్ కనిపిస్తున్నాయి. ఇలా కట్ చేసుకుంటే ఎవరి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు. ఇక్కడైతే నేను శంకలో తీసేసాను. అంతే, కటింగ్ అయిపోయింది. మనము మెయిన్ క్లాత్ పైన వేసి కట్ చేసేసుకుందాము. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోస్ ఫాలో అవ్వండి. మెయిన్ క్లాత్ ఇలా డబల్ ఫోల్డింగ్తో చేసుకోవాలి, ఫోర్ అవసరం లేదు. హ్యాండ్స్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ వేసుకుందాము.
లైనింగ్ కట్ చేసుకుంటే మనము ఈజీగా మెయిన్ క్లాత్తో కట్ చేసుకోవచ్చు. లైనింగ్ కట్ చేయడం మెయిన్గా మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలి. ఇలాగ మనం కట్ చేసిన ముక్కలు అనేసి అన్నీ ఇలా వేసుకొని కట్ చేసుకోవడమే. కట్ వర్క్ మోడల్ వచ్చాయి హ్యాండ్స్ అయితే అలాగే పెట్టేస్తాను. పైన అయితే పఫ్ కట్ చేస్తాను కదా, పఫ్ స్లీవ్ పెడతాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి boat neck blouse cutting easy. Stitching video కూడా కా వీలైతే పెడతాను. ఇలా కట్ చేసుకోవడమే ఏ పార్ట్ ఆ పార్ట్కి. అంతే, కటింగ్ అయిపోయింది. Okay friends, bye.